Hi, hello, నమస్తే, welcome back to connecting Sridhar shorts. So ఈరోజు ఈ వీడియోలో చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అన్న మా వీడియోలు మేము చూసుకుంటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా అని అడుగుతున్నాం. సో దీని గురించి ఆల్రెడీ వీడియో చేసిన, ఆల్రెడీ 2 సార్లు చేసిన వీడియో. సో దీని గురించి మన వీడియోలు మనం చూసుకుంటే ఏమవుతుంది అనేది చేసిన. అన్న మాకు లేటెస్ట్ కావాలన్నా పాత వీడియోలు ఎవరు చూస్తారు? ఇప్పుడు పాత వీడియోలు వెతికి వెతికి మనం చూడాలంటే మాతో కాదు, నువ్వు కొత్త పెట్టాలి. ఏదన్నా మేము ఏదైనా డౌట్ అడిగితే దానికి సపరేట్ ఫ్రెష్గా అట్లా స్నానం చేసి వచ్చినట్టుగానే కొత్త వీడియో ఉండాలి అని చెప్పి అడుగుతున్నారు. తప్పులేదు, ఎందుకంటే ఇప్పుడు కాలం మారింది, టెక్నాలజీ మారింది. పాత వీడియోలు చూసి అందులో ఏమైనా అప్డేటు, ఇప్పుడు ఇవాళ వచ్చిన అప్డేట్ అందులో ఇంక్లూడ్ అయ్యి ఉండదు కదా. సో ఈ రోజుకి అది వీడియో చూడొచ్చా లేదా 2024లో, మళ్ళీ 25లో మళ్ళీ కొత్తగా చేయాలి. తప్పులేదు, ఏం చేస్తాం. ఇప్పుడు ఒకవేళ పాత విషయం అయినా సరే మళ్ళీ కొత్తగా పాలిష్ చేసి మళ్ళీ చెప్తాం, అంతేనా కదా? మరి ఏం చేస్తాం? ఎందుకంటే ఇప్పుడు అప్డేట్ ఉంటే నిజంగా ఇది అప్డేట్ వచ్చింది, అప్పుడు ఇట్లా ఉండే ఇప్పుడు ఇట్లా అయింది అని చెప్పొచ్చు. అప్డేట్ లేనప్పుడు ఏం చేస్తాం, పాత దాన్నే కొంచెం కొత్తగా పాలిష్ చేసి దానికి ఇంకా 4 ఎగ్జాంపుల్ యాడ్ చేసి చెప్పాలి, అంతేనా కదా? సో మళ్ళీ ఇప్పుడు పాతదాన్నే కొత్త కొత్తగా పాలిష్ చేసి మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? అప్డేట్ అయితే ఏం రాలేదు, మళ్ళీ చెప్తున్నా మీకు ఇంకా క్లియర్గా అర్థం కావడానికి, ఇంకా అప్పటికన్నా ఇంకా ఎక్కువ క్లియర్గా అర్థం కావడానికి, ఓకేనా? అందుకనే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తున్నా కాబట్టి, మీరు అడిగిన క్వశ్చన్కి చేస్తున్నా కాబట్టి, ఇవన్నీ నాకు వచ్చిన ఐడియాస్ కావు, మీ కామెంట్లలో పెట్టిన ఐడియాలు మాత్రమే. మీరు ఏదైతే కామెంట్ పెడతారో దానికి సంబంధించినటువంటి వీడియో ఇది, ఓకేనా? సో ఫస్ట్ మీ వీడియోలు మీరు చూసుకుంటే ప్రాబ్లం అవుతుంటే ప్రాబ్లం ఏముండదు. మీ వీడియోలు ఎప్పుడైనా చూసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందని అంటే, మేము ఎందుకు చూడొద్దని అంటున్నాం అంటే, లాస్ట్ టైం వీడియోలో కానీ లేకపోతే వేరే క్రియేటర్లు కానీ ఎందుకు చూడొద్దని చెప్తారన్నా మరి అంటే, గుర్తుపెట్టుకోండి, మీ వీడియోలు మీ లాగిన్తో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మెయిల్ ఐడితో ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మెయిల్ ఐడితో అట్లా ఫస్ట్ ఆఫ్ ఆల్ వాచ్ చేయొద్దు. ఒకవేళ వాచ్ చేసిరు అనుకోండి, అప్పుడప్పుడు ఏదన్నా ఒకసారి రెండుసార్లు వాచ్ చేసిరు, నో ప్రాబ్లం. కానీ ఏమవుతుంది, ఓపెన్ చేయగానే ఒక యాడ్ వస్తుంది, ఆ యాడ్ మీద క్లిక్ చేస్తారు, అది వేరే వెబ్సైట్కి వెళ్తుంది, రీడైరెక్ట్ అవుతుంది. యూట్యూబ్ దృష్టిలో ఏమవుతుంది, అది సంథింగ్ ఏదో ఇన్యాక్టివిటీ జరుగుతుంది మీ ఛానల్లా అని చెప్పేసి. ఒకసారి అంటే ఏం కాదు, నిజంగానే జెన్యున్గా పోయిండేమో వెబ్సైట్కి అనుకోవచ్చు. అట్లా ప్రతిసారి మనోళ్ళు ముందే జాదు మనుషులు కాబట్టి చాలా తెలివి ఉపయోగిస్తారు. నన్ను చాలాసార్లు ఇన్బాక్స్లలో వచ్చి అడిగారు, ఇలాంటి కామెంట్లలో అడగరు, అన్న మన వీడియోలు మనము ఓపెన్ చేసుకున్నప్పుడు యాడ్ వస్తుంది కదా, అట్లా యాడు ప్రతిసారి నాది ఇంట్లో 5-6 మొబైల్స్ ఉన్నాయి, మా మమ్మీది, మా అక్కది, మా చెల్లెది, మా అన్నది, మా బాబాయిది, మా మామది ఉంది. సో అట్లా మేము పోయినప్పుడల్లా, చుట్టాలింటికి పోయినప్పుడల్లా ట్రై చేస్తామన్నా, సో నాకు $100 తొందర రావాలంటే ఇట్లా చేసుకోవచ్చా అన్న అని నన్ను అడుగుతారు. అది షోలో చెప్పినట్టే చెప్తారు, అంటే నాకు అట్లా వినిపిస్తుంది వాళ్ళు మాట్లాడుతుంటే. సో అందుకనే మీకు కూడా అట్లే చెప్తున్నా. అప్పుడు నాకు నవ్వు వస్తుంది. సో కొన్ని ఏంటంటే, యూట్యూబ్ అనేది ఒక శక్తివంతమైన టూల్, పవర్ఫుల్ టూల్. యూట్యూబ్లో మనం ఏది మోసం చేయలేము, ఆ యూట్యూబ్ని కాదని మనం ఏమీ చేయలేము. మనకు ఒక ఆలోచన వస్తే యూట్యూబ్కి 1,00,000 ఆలోచనలు ముందుగా వచ్చి ఉంటాయి. ఈ ఆలోచన వస్తే దానికి ఏమేం చేయాలనేది 1,00,000 ఆలోచనలు వచ్చి ఉంటాయి. ముందే ఏఐతోని ఇంటిగ్రేషన్ చేస్తుంది, ఇంకా ఇంకా శక్తివంతంగా మారిపోతుంది యూట్యూబ్ ఏఐ అనేది. So very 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 ఎన్ని వేరీలు పెట్టుకున్నా కూడా ఇంకా తక్కువే అన్నట్టుగా అంత పవర్ఫుల్ అవుతుంది యూట్యూబ్. అలాంటి మనం మోసం చేయొచ్చా? సో మీరు క్లిక్ చేసిరా జనాలు క్లిక్ చేసిరా అనేది ఈజీగా కనిపెట్టేస్తుంది. కాబట్టి అలాంటి పిచ్చి పనులు చేయకండి. మీ వీడియోలు మీరు చూడడమే మానేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ వీడియో మీరు ఎందుకు చూడాలి? నాకు ఒకటి అడుగుతా, మీ వీడియో ఎందుకు చూడాలి? ఒకవేళ మీ వీడియో మీరు ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయేమో, తప్పులు ఉన్నాయేమో అని మీరు అనుకుంటే ఎక్స్పోర్ట్ చేసినాక మీ గ్యాలరీలో నుంచి చూడండి, 100 సార్లు కాదు 1,00,000 సార్లు చూడొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. వన్స్ ఫైనలైజ్గా మీరు అనుకున్నాకనే అప్లోడ్ చేయండి. ఎవరైనా సరే ఎక్స్పోర్ట్ చేసినాక ఓవరాల్ ఒకసారి చూస్తాం కదా, అవుట్పుట్ చూస్తాం కదా, ఎట్లా వచ్చింది, ఏమైనా మిస్టేక్స్ వచ్చినాయా, ఏమైనా లిప్సింగ్ కాలేదా, ఎక్కడైనా ఆడియో వచ్చిందా, ఆడియోకి వీడియోకి ఏమైనా తేడా జరిగిందా అన్నీ చూసుకుంటాం కదా. ఒకవేళ మీకు వ్యూ కావాలంటే వన్ టైం ఒక ఐపీ అడ్రస్ నుంచి చూడండి, వదిలేయండి. అంతేగాని కంప్లీట్గా మీరు ఇంకో మొబైల్ నుంచి అదే వైఫై నుంచి మళ్ళీ ఇంకో వైఫై అదే వైఫై నుంచి ఇలా సేమ్ ఐపీ అడ్రస్ నుంచి వస్తే ఈజీగా మనకి యూట్యూబ్ కనిపెట్టేస్తుంది. ఇన్వాలిడ్ యాక్టివిటీ కింద కంప్లీట్గా మీ ఛానల్ అనేది రిమూవ్ చేసే అవకాశాలు ఉంటాయి. మానిటైజేషన్ ఉంటే మానిటైజేషన్ తీసేసే అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళ ఇష్టం అది కమ్యూనిటీ గైడ్లైన్స్కి వ్యతిరేకం కదా, వాళ్ళు ఏం చేసినా చేస్తారు. కాబట్టి నేనేమంటే చూడకపోవడమే బెటర్. చూస్తే ఏం కాదు, కాకపోతే ఆ యాడ్ క్లిక్ చేసి వెబ్సైట్ లాగా ఇట్లా ఉంటుంది కదా. కానీ ఏమైనా సరే నా సజెషన్ అవ్వచ్చు, వేరే క్రియేటర్లు ఎవ్వరు చెప్పినా కూడా చూడొద్దనే చెప్తారు. సో నేను కూడా ఏం చెప్తున్నా అంటే ఫైనల్గా చూడొద్దనే చెప్తున్నా. సో చెప్తే వినురు, లేకపోతే సడన్గా చూడాలి అంతే, అంతకన్నా మేము ఏం చేయలేం. ఓకేనా? సో ఏది చెప్పినా మీ మంచి కోసమే చెప్తాం. కొంచెం హార్ష్గా చెప్పొచ్చు, బట్ హార్ష్గా చెప్తేనే మీకు ఎక్కుతుందని మేము చెప్తాం, అంతకన్నా ఏం లేదు. అంబుజమ్మ, కన్నమ్మ, చెల్లెమ్మ అనుకుంటే చెప్తే ఎవరు వినరు. అట్లని చెప్పి ఓ తిట్టట్లే కదా, జస్ట్ ఒక టీచర్ లాగా చెప్తాం. ఇంటనే విన్నరు, లేకపోతే లేదు. ఇవాళ మంచిగా చదువుకొని మంచి చదువు పాస్ అయినవాడు మంచిగా ఐఐటీలకు పోయి మంచిగా ర్యాంకులు కొట్టి జాబులు సంపాదిస్తుండు. లేనోడు ఏదో బిజినెస్ చేసుకుంటుండు, ఏదో లారీ నడుపుకుంటుండు, ఏదో హోటల్ పెట్టుకుంటుండు, ఏదో ఒకటి వాళ్ళకు ఉన్నంతలో ఏదో వాళ్ళ శక్తి కొద్ది పెడతారు. మంచిగా చదువుకున్నాడు మంచిగా మంచి లెవెల్లో పోతారు, మామూలు నోడు మామూలు లెవెల్. ఇట్లా ఈ పిండి కొద్ది రొట్టె అంతే. మనం ఏ స్టేజ్లో ఏం చేస్తే ఆ స్టేజ్ మనకు ఫ్యూచర్లో వస్తుంది అంతే. ఓకేనా? ఇవాళ ఏం కష్టపడుతున్నాం దానికి రిజల్ట్ ఏముందనేది ఫ్యూచర్లో వస్తుంది. ఓకేనా? మీరు చూడొద్దనే చెప్తున్నా, మీరు ఒకవేళ చూస్తే నేను ఏం చేయలేను. ఓకేనా? Thank you so much. So like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి టిప్స్ కోసం. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, take care, Vande Mataram. So ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, ఏదైనా డౌట్లు ఉన్నా కాల్ మీ 4లో కాల్ చేయండి. సో ఐడి కూడా ఇస్తున్నా. Thank you so much.